అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను యేసయ్య అసలు దేవుడా కాదా అనే విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది యేసయ్య దేవుడు కాదు, ఆయనకు అస్సలు ఎలాంటి శక్తులు లేవు, ఆయన సాధారణ మనిషి అని తీసేసి మాట్లాడుతున్నారు. కాబట్టి మరి దేవుడా కాదా, వాళ్ళు ఎందుకు వాళ్ళు కావాలని చెప్తున్నారు అనేది నేను ఈరోజు ప్రూవ్ చేస్తున్నా. మీరు దయతో చూడండి. చాలామంది దగ్గర బైబిల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్నప్పటికీ అంత పెద్ద బైబిల్లో మరి యేసయ్య దేవుణ్ణి అని ఎక్కడ చెప్పాడో వెతుక్కోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే చాలామంది ఈ జనరేషన్లో చాలామంది బైబిల్ చదవట్లేదు కాబట్టి తెలియకపోవచ్చు. అందుకని నేను ఈరోజు చెప్పాలని చిన్న ప్రయత్నం చేస్తున్నాను. వినండి, తెలుసుకోండి. దానికోసం కొత్త నిబంధన, బైబిల్లోని కొత్త నిబంధన యోహాను సువార్త పదవ అధ్యాయం మనం ఓపెన్ చేసి చూద్దాం ఒక్కసారి. యేసయ్య ఏం మాట్లాడుతున్నారు, యేసయ్యతో ఉన్నవాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, మరి యేసయ్య నిజంగా దేవుడా కాదా అనేది మనకి ఇక్కడ తేలి తేలిపోతుంది. ఇరవై రెండవ వచనం నుంచి మనం చదువుకుందాం. ఆలయ ప్రతిష్ఠిత పండగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మును సందేహపెట్టుదువు? నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టముగా చెప్పుమనిరి. అంటే యేసయ్య యెరూషలేములో ఆలయ ప్రతిష్ఠిత పండక్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరికించుకున్నారు యేసయ్యని. దొరికించుకొని యూదులు ఏమంటున్నారంటే, ఇంకెన్ని రోజులు మమ్మల్ని ఈ విధంగా నువ్వే క్రీస్తువా కాదా అని సందేహంలో ఉంచుతావు, నువ్వు నిజంగా క్రీస్తువు అయితే మాతో స్పష్టంగా చెప్పుమని అంటారన్నమాట. అప్పుడు యేసయ్య ఏమంటారంటే చూడండి, అందుకు యేసు, మీతో చెప్పి తిని గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కాబట్టి మీరు నమ్మరు. అంటే నేను చేసే ప ప్రతి పని, ప్రతి సూచక క్రియ తండ్రి నామమందునే చేస్తున్నా నేను చెప్పిన, కానీ మీరు నమ్మరు. ఎందుకంటే మీరు నా గొర్రెలలో చేరలేదు. అంటే విశ్వసించిన వాళ్ళు మాత్రమే యేసయ్య గొర్రెలలో చేరినట్టు. యేసయ్య గొర్రెలు అంటే యేసయ్య పిల్లలు, యేసయ్య విశ్వాసులు అన్నమాట. వాళ్ళు ఇంకా నమ్మలేదు కాబట్టి వాళ్ళు అలాగే ఉన్నారు. ఇంకో దగ్గర ఏం చెప్తారో చూడండి.
నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వాళ్ళతో చెప్పెను. ఎంత రైట్స్ ఉంటే కానీ నేను నా తండ్రి ఏకమై ఉన్నామని చెప్పలేం. మన సొంత తల్లిదండ్రులతో కూడా వాళ్ళ ఒపీనియన్స్తో మన ఒపీనియన్స్ ఏకమై ఉంటాయని మనం చెప్పలేం. వాళ్ళ ఒపీనియన్స్ వేరుంటాయి, మన ఒపీనియన్స్ వేరుంటాయి. మరి ఇక్కడ జీసస్ ఎంత కాన్ఫిడెంట్గా నేనును నా తండ్రిను ఏకమై ఉన్నామని అంటున్నాడు. ఇంకా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. అంటే యేసయ్య తండ్రితో ఏం చెప్తున్నాడంటే, లోకం పుట్టక మునుపే యేసయ్య ఉన్నాడంట. నేను లోకం పుట్టక ముందు నీ దగ్గరున్న నీ దగ్గరున్నప్పుడు నువ్వు నాకే మహిమనైతే ఇచ్చావో అదే మహిమతో ఇప్పుడు నన్ను మహిమపరచుమని చెప్తున్నాడు. ఇంకా పదవ వచనంలో చూడండి, యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదవ వచనంలో, నావన్నీయు నీవని, నీవన్నీయు నావని. అంటే ఎంత రైట్స్ ఉంటే ఎంత అసలు చెప్పలేము. ఎందుకంటే ఏ ఇవి నావన్నీయు నీవి, నీవన్నీయు నావి అని చెప్పే అంత ధైర్యం అయితే ఎవ్వరికీ ఉండదు. పూర్తిగా దేవుడే యేసయ్య, యేసయ్యనే దేవుడు. కాబట్టి నావన్నీయు నీవని చెప్పాడు, నీవన్నీయు నావి అని కూడా చెప్పాడు. ఇంకా పదకొండవ వచనంలో చూడండి, పరిశుద్ధుడవైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. అంటే దేవుడు యేసయ్యలో, యేసయ్య దేవునిలో ఉన్నట్టు మరి యేసయ్యను మనం నమ్మి మరి వాళ్ళిద్దరి యందు మనం ఉండేలాగున అనుగ్రహించుమని అంటున్నాడు. మళ్ళీ నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెను. ఇంకా ఇరవై నాలుగవ వచనంలో చూస్తే చూడండి, జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి. అంటే అసలు మనుషులు ఇంకా పుట్టలేదు, భూమి కూడా పుట్టలేదు, ఏదీ లేదు, ఒట్టి శూన్యం ఉన్నప్పుడు కూడా జీసస్ క్రిస్ట్ ఉన్నాడు. అంటే దేవుడు మాత్రమే ఉన్నాడు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుని స్పష్టంగా ఉంటుంది. ఏమని అంటే, ఒకసారి చూద్దాం ఏమని ఉంటుందో.
యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఈ వాక్యం అనేదే యేసయ్య. చూడండి, ఆది యందు వాక్యం ఉండెను. ఆది అంటే మొదట, మొదట వాక్యం ఉన్నది. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆయన అంటే ఎవరో కాదు, మన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఈ యోహాను సువార్తను మనం డీప్గా చదివితే మనకి యేసయ్య ఇందులో దొరికిపోతాడు. ఆయనే దేవుడని మనం తెలుసుకోవచ్చు. దయతో ఎవరైతే యేసయ్య దేవుడా కాదా అనే డైలమాలో ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి కొత్త నిబంధన యోహాను సువార్తను ఓపిగ్గా చదవండి. అలాగే మరి మతం కోపంతో ఉన్న వాళ్ళు కూడా చదవండి. ఎందుకంటే క్రిస్టియన్స్ని మీరు మరి తిట్టాలి, విసిగించాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి చదవండి. మిమ్మల్ని కూడా మరి దేవుని చిత్తమైతే ఆయన మిమ్మల్ని కూడా ఏర్పరచుకోవచ్చు. ఎందరితోనో మాట్లాడాడు, ఆ హంతకులతోని, ఆ దూషకులతోని, ఇంకా వ్యభిచారులతోని, తను స్వయంగా తెలియక తెలియని వాళ్ళని కూడా స్వయంగా తను మరి పరిచయం చేసుకొని వాళ్ళని ఏర్పరచుకునేసే మిమ్మల్ని కూడా ఏర్పరచుకోవచ్చు. అందుకే మీరు దయతో చదవండి. మమ్మల్ని తిట్టాలనే కసితోనైనా చదివి మీరు తెలుసుకోండి. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మరి నా ప్రార్థన, దీనురాలి ప్రార్థన విని మిమ్మల్ని కూడా యేసయ్య తన గొర్రెల లెక్కలో ఏర్పరచుకొనును గాక. Amen, amen, amen.